Hello friends, welcome to ELIP property. Friends, మన కోకాపేట్ లొకేషన్లో ఉన్న my home TARKSHYA gated community apartment ప్రాజెక్ట్లో మనకు ఒక కంప్లీట్గా ఇంటీరియర్ చేయించిన బ్రాండ్ న్యూ 3 BHK flat అనేది ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో మనకు సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ టోటల్ ప్రాజెక్ట్ ఏరియా వచ్చేసి మనకు 5.82 ఎకర్స్లో మనకు 4 టవర్స్, ఈచ్ టవర్ వచ్చేసి మనకు 32 ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 660 ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ కమ్యూనిటీలో మనకు ఓపెన్ స్పేస్ అనేది 78% ఓపెన్ స్పేస్ ఉంటుంది. అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ మీరు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీ యొక్క సైజ్ వచ్చేసి 1957 స్క్వేర్ ఫీట్ అండి. బ్రాండ్ న్యూగా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ మనకి east facing main entrance flat మనకు 30 ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. ఎవరైతే టాప్ ఫ్లోర్లో గచ్చిబౌలి, నానక్రామ్గూడ, కోకాపేట్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లొకేషన్లో మనకు గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారు వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ కిచెన్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు HMDA RERA approval తోటి ఈ కమ్యూనిటీ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అందువల్ల మన బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఈ యూనిట్ వచ్చేసి మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన యూనిట్ అండి. వాళ్ళు ప్రజెంట్ ఏదైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారో అది వాళ్ళ కోసం ఏదైతే స్టే చేద్దామనే ప్లానింగ్ తోటి చేయించుకున్నారు. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా వీరు బెంగళూరు లొకేషన్కి షిఫ్ట్ అవ్వాలన్న ప్లానింగ్ తోటి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారండి. ఇది common washroom, western option, wall mounted ఇచ్చారు. అండ్ నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకు చూడండి వార్డ్రోబ్స్ కండిషన్, డ్రెస్సింగ్ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టిషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్, వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. అండ్ ఇది బెడ్రూమ్ సైజ్ క్లియర్గా వ్యూ కవర్ చేస్తున్నాను. 2 సైడ్స్ విండో ప్లేసింగ్ ఉంది. అండ్ వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది సెకండ్ విండో అండి. ఫ్లాట్ అయితే స్పేషియస్గా ఉంది. మనకి 30 ఫ్లోర్, 30వ ఫ్లోర్లో ఉందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. ఇది సిట్అవుట్ బాల్కనీ డైనింగ్ ఏరియా దగ్గర మనకు చూడండి సరౌండింగ్ లొకాలిటీ వ్యూ పాయింట్ అనేది బాల్కనీ వ్యూ మీకు ఈ విధంగా కవర్ చేస్తున్నాను. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తానండి. ఇది second bedroom, single window placing ఇచ్చారు. Dressing unit, study table provide చేశారండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదా వర్క్ స్పేస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, వర్క్ డెస్క్ లాగా. ఇది బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కూడా వెస్టర్న్ ఆప్షన్, వాల్ మౌంటెడ్ ఇచ్చారు.
నెక్స్ట్ మీకు థర్డ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. దీనికి మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. 1957 square feet, east facing, 30 ఫ్లోర్లో ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.